హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మణ్ని. Lakshman electrical and plumbing సొల్యూషన్స్కి స్వాగతం. అయితే మేము మీ ముందుకి మంచి కంప్లైంట్ అయితే ఒకటి తీసుకొచ్చేసాను. దీన్ని అందరూ తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. అయితే మన ఇంటి పైన వాటర్ ట్యాంక్ ఉంటుంది కదా, ఆ వాటర్ ట్యాంక్లో వాటర్ అనేది ఫుల్గా ఉంటాయి. కానీ కింద ట్యాపుల్లో వచ్చేసరికి వాటర్ అసలు రావు. ఎందుకంటే దీనికి వాటం అనేది ట్యాంక్ దగ్గర నుంచి వాటం అనేది కరెక్ట్గా ఉండట్లేదు ఫ్రెండ్స్. అది ఒక్కసారి అందరూ చెక్ చేసుకోవాలి. వాటర్ ట్యాంక్ వాటర్ డెలివరీ అనేది ఈ కిందకు వచ్చే పైప్ కంటే హైట్లో ఉండాలని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఒక్కసారి చెక్ చేసుకోండి. దీన్ని ఎయిర్ లాక్ అంటారు. ట్యాంక్ దగ్గర నుంచి వాటర్ బయటికి వచ్చే దగ్గర హైట్గా ఉండాలి. ఇటు వచ్చేసరికి కిందకి వచ్చేది డౌన్లో ఉండాలి. అంటే వాటం అనేది ట్యాంక్ నుంచి కిందకి వాటం ఎక్కువగా ఉండాలి ఫ్రెండ్స్. అది ఒక్కసారి చెక్ చేసుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. అయితే వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, నేను చూపిస్తున్న విధంగా ట్యాప్ ఆన్ చేశాను. ఒక్కసారి ఆ డ్రాప్ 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 పడుతుంది ఫ్రెండ్స్. ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇంకో ట్యాప్లో కూడా అస్సలు రావట్లేదు ఫ్రెండ్స్. చూడండి, అస్సలు రావట్లేదు. అయితే ఒక్కసారి ట్యాంక్ దగ్గరికి వెళ్ళి ఒక్కసారి చెక్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ట్యాంక్ దగ్గర డెలివరీ పైప్స్ అనేది నేలకు ఆనుకొని ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చాలా రాంగ్. దీనికంటే అటు సైడ్ నేను చూపిస్తున్నది చూడండి, ఆ లాంగ్ బెండ్స్ అనేది ఈ డెలివరీ పైప్స్ కంటే హైట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, హైట్లో ఉన్నాయి. దానికంటే దీనికంటే అవి హైట్ ఎక్కువలో ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు నేను ఎయిర్ లాక్ తీస్తున్నాను. ఆ స్క్రూ అంతకుముందు పెట్టున్నాను అనమాట. ఒకసారి చూడండి, అది తీస్తే వస్తూ ఆగుతూ వస్తూ ఆగుతూ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. దాన్నే ఎయిర్ లాక్ అంటారు. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే ఇట్లా తీసుకుంటే ఆ ప్రాబ్లం అనేది ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేది చెయ్యకుండా ముందుగానే ఎలక్ట్రీషియన్స్ గమనించాలని చెప్పేసి నేను చెప్తున్నాను. ఒకసారి ఇదేంటంటే మినిమం ఒక పావు గంట అరగంట వదిలేయాలి ఫ్రెండ్స్. వదిలేస్తే కానీ ఉన్న లోపల ఎయిర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, వస్తూ ఆగుతూ వస్తూ ఆగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇటువంటి తప్పులు చేయకుండా చూస్తారని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీనికంటే చూడండి, అక్కడ వాల్స్ ఉన్న దగ్గర నేలకి ఆనుకొని ఉన్నాయి, ఇక్కడ వచ్చేసి పైకి ఉన్నాయి చూడండి, స్లాబ్ కంటే హైట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇటువంటి ప్రాబ్లమ్స్ మరొకసారి చేయకుండా ఉంటారని చెప్పేసి చేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి అయిపోయింది. ఒకసారి స్క్రూకి టెప్లాన్ టేప్ వేసేసి బిగిచ్చేస్తే దానికి వాటర్ అనేది మళ్ళీ లీక్ కాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. అలా బిగించేయాలి. తర్వాత వచ్చేసి కిందకి వెళ్ళి ఒక్కసారి చెక్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ట్యాప్ తిప్పుతున్నాను, వాటర్ వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. కాబట్టి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఇలా ఉన్నప్పుడు ఇలా ఎయిర్ లాక్ తీసుకోవడం వలన వాటర్ అనేది వస్తాయి. Thank you friends.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి మంచి మంచి వీడియోలను మేము మీకు అందిస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎలక్ట్రికల్ కానీ ప్లంబింగ్ కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా సరే నాకు చేతనైనంత వరకు మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కామెంట్ చేయండి. నేను మీకు సమాధానం ఇవ్వడానికి ప్రయత్నిస్తాను friends. Okay, thank you friends.